నమస్కారం అండి, Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చికెన్ లాలీపాప్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ఇక్కడ కడిగి ఉన్న చికెన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ నిమ్మకాయ, ఒక గుడ్డు కూడా కొట్టుకుని వేసుకున్నానండి. అది వీడియో స్కిప్ అయ్యిందండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి, అలాగే అరకప్పు కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలండి. కలుపుకొని ఒక 45 నిమిషాలు 45 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ అయిపోయిన తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న లాలీపాప్ వేసుకోవాలండి. ఇది నేను షాలో ఫ్రైలో చేస్తున్నానండి. మూత పెట్టుకుంటూ వేయించుకోవాలండి. నాకు ఇక్కడ 10 నుంచి 15 మినిట్స్ పట్టిందండి వేయించుకోవడానికి. కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నానండి. అంతేనండి, ఎంతో రుచికరమైన chicken lollipop ready. Restaurant style chicken lollipop ready. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.